Hello everyone, welcome to my channel. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి కాబూలీ శనగలతో పులావ్. ఇలా గనక పిల్లలకి చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్త్కి కూడా మంచిది. లంచ్ బాక్స్లోకి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మరి ఈ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఈ కాబూలీ శనగల్ని ఒక ఐదారు గంటల పాటు వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఒకవేళ పొద్దున్న చేసుకునేటట్లయితే నైటే నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా నానిన కాబూలీ శనగల్ని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి వన్ గ్లాస్ వాటర్ పోసుకుని కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ని తీసుకుని మూత పెట్టుకుని ఈ కాబూలీ శనగల్ని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు రైస్ నానబెట్టుకోవాలి. అందుకోసం వన్ కప్ రైస్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని వాటర్ పోసుకుని శుభ్రంగా కడుక్కుని మరలా వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేనైతే నార్మల్ రైస్తో చేస్తున్నానండి, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకుని ఇప్పుడు మరొక కడాయి తీసుకుని అందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులను యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వుని ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పును వేసుకోవాలి. వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కాస్త గరం మసాలాను వేసుకోవాలి. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను, మీరు తినే మసాలానికి తగినట్టుగా గరం మసాలాను వేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఉడికించుకున్న కాబూలీ శనగల్ని కూడా ఇందులోకి వేసుకుని ఈ మసాలాలన్నీ కాబూలీ శనగలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇప్పుడు అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఆయిల్లో రైస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పులావ్ అనేది పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. తర్వాత ఇందులోకి నేను వన్ గ్లాస్ రైస్ని తీసుకున్నాను కదా, టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి పుదీనా, కొత్తిమీరని కూడా వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువైతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. వాటర్ బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మరొకసారి మూత పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. ఇందులో ఏమైనా తడి ఉంటే మొత్తం పీల్చుకుని మనకి పులావ్ అనేది రెడీ అవుతుంది.
అంతేనండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాబూలీ సెనగలతో పులావ్ రెడీ అయిపోయినట్లే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.